కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ యూనిఫామ్ ఇలాంటి గుడ్డలు అయితే ఇస్తారు. హలో హాయ్ అండి, welcome to our channel Subhashini Rayudu vlogs. Okay, ఇక్కడ యూనిఫామ్ అనేది ఇచ్చారు కదా కువైట్ వాళ్ళు, అది ఎందుకు వేసుకుంటారు, అది వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి మనకి కువైట్ వాళ్ళకి అనేది ఈ వీడియో. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్దాము. ఇప్పుడు టైం అయితే పది అయింది. ఇప్పుడు నా రూమ్లో ఉండాను అనమాట. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి తల గుడ్డ కట్టుకొని యూనిఫామ్ అనేది వేసుకొని వెళ్ళాలి. నేనైతే యూనిఫామ్ వేసుకోను, అంటే కొన్ని నెలలు అయితే యూనిఫామ్ వేసుకోవాలి. నేనైతే యూనిఫామ్ వేసుకొని గుడ్డ మాత్రం కట్టుకుంటాను, మామూలు నైటీ వేసుకొని. ఓకేనా, నన్ను అయితే ఏమనరు అనమాట. మన ఇండియా వాళ్ళని చాలామందిని అయితే ఏమనరు, ఇలా మనం నైటీలో ఉన్నా కూడా కొంతమంది అయితే ఒప్పుకోరు, కంపల్సరీగా యూనిఫామ్ వేసుకోవాల్సిందే. ఓకేనా, చూద్దాం మరి. ఓకేనా, నేనైతే రెడీ అవుతాను యూనిఫామ్లో, మామూలుగా నైటీ తల గుడ్డ కట్టుకొని. ఇది మన రూమ్ కాబట్టి మన ఇష్టము, మనం ఎలా అయినా ఉండొచ్చు అనమాట. మనం వాళ్ళ ఇంట్లో పని చేయడానికి వెళ్ళినప్పుడు మాత్రం అంటే అంతా ఒకే ఇంట్లోనే ఉండేది, కాకపోతే మాకు రూమ్ పైన అనేది ఇచ్చారు, కొంతమంది కింద ఇచ్చారు, కొంతమందికి సైడ్ ఇచ్చారు, కొంతమందికి అయితే వాళ్ళతో పాటు లోపలే పడుకోబెడతారు పిల్లల దగ్గర, అలా అయితే ఉంటుంది. మాకైతే నాలుగు అంతస్తుల పైన మేము ఉండే ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ ఇది. ఇక్కడైతే మాకు రూమ్ ఇచ్చారనమాట. నేనైతే రెడీ అయ్యి కిందికి వంట రూమ్లోకి అయితే వెళ్తాను. ఓకేనా, సరే ఇలా నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇలా పొడవు నైటీ ఒకటి వేసుకొని ఇలా గుడ్డ కట్టుకొని ఇలా పద్ధతిగా అయితే వెళ్ళాలన్నమాట కువైట్ వాళ్ళ ముందరికి. మనం ఇలా గుడ్డ కట్టుకొని ఇలా పొడుగ్గా నైటీలు వేసుకొని ఒళ్ళు కనపడకుండా ఇలా ఉంటేనే మనల్ని కువైట్ వాళ్ళు ఇష్టపడతారు. ఓకేనా, ఇప్పుడైతే వంట రూమ్లోకి వెళ్దాము. ఇంకా చాలా మాట్లాడుకుందాం వంట రూమ్లోకి వెళ్ళిన తర్వాత, సరేనా? ఓకే, వచ్చేయండి నాతో పాటు వంట రూమ్లోకి. ఇప్పుడు నేనైతే వంట రూమ్లోకి వెళ్తున్నా. ఇలా మెట్లు ఎక్కాలి, ఇలా మెట్లెక్కి దిగదా ఉండదు. ఇవన్నీ పనికిరాని దుప్పట్లు, అంత పనికిరాని సామాన్ అనమాట, ఎగస్ట్రా ఉన్న సామాన్లు ఇవన్నీ. ఇలా అయితే ఒక సైడ్ పెట్టేశారనమాట మా రూమ్ దగ్గర. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నా. అంతా నిద్రపోతున్నారు, ఎవరు లేరు, నేను తప్ప పొద్దున్నే. ఇలా నాలుగు అంతస్తుల పైన అనమాట. కాళ్ళు అయితే పోతాయి, మోకాళ్ళ నొప్పులు చాలామంది కువైట్కి వచ్చిన వాళ్ళకి. వాళ్ళకి ఎందుకు మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే ఇలా స్టెప్లు ఎక్కి దిగడం వల్ల. మెట్లన్నీ దిగుతూ వచ్చేసాను పైన నుంచి ఇలా అనమాట. సగం మెట్లెక్కి దిగి కాళ్ళ నొప్పులు వచ్చాయి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి కువైట్లో. ఇది వంట రూము. నేనైతే వంట రూమ్లోకి వచ్చాను. ఫస్ట్ వంట రూమ్లోకి వచ్చానే నేను చేసే పని ఏంటంటే ఫస్ట్ ఒక గ్లాస్ హాట్ వాటర్ అయితే తాగుతాను. అంటే ఫోన్ ఒక చేత్తో పట్టుకున్నా కదా, ఇలా గ్లాస్ అందుకోవడానికి నా తిప్పలు. ఇలా గ్లాస్ అయితే కడుక్కోవాలి ఎప్పటికప్పుడు, అంటే కడుగు పెట్టేస్తాం కదా అనేసి మనం అలానే వాడుకోకూడదు.
ఇది వేడి నీళ్ళు ఆన్ చేసుకోవడానికి వేడి నీళ్ళు అయితే ఒక గ్లాస్ వేడి నీళ్ళు పెట్టుకున్నాను, కాగుతున్నాయి. ఎక్కువైతే కాంచను, ఒక ఎక్కువైతే కాంచకూడదు, మరీ వేడి అయిపోతాయి. ఒక ఫైవ్ టెన్ సెకండ్ కాగితే చాలు, నాకు సరిపోతాయి అన్నమాట ఆ వేడి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే మార్నింగ్ లేచానే తాగితే చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్కి మంచిది, పొట్ట తగ్గుతుంది, అన్నిటికీ చాలా మంచిది. జలుబు దగ్గున్నా కూడా అలాంటి వాటికి చాలా మంచిది. ఇంకా ఎవ్వరు లేలేదు, నేనే ఫస్ట్ లేసేది ఇక్కడ. మా ఆయన నిద్రపోతున్నాడు. ఫస్ట్ లేచి హాట్ వాటర్ తాగి తర్వాత అయితే మా ఆయన లేపుతాను, అందాకైతే లేపను అనమాట. ఓకేనా? ఇప్పుడైతే కాగిపోయాయి, అంటే అది పూర్తిగా కాగనవసరం లేదు, మధ్యలో అయితే ఆపేస్తాను చూడండి. ఒక గ్లాస్ ఒక గ్లాస్ అనేవి లేదు, వీలైతే రెండు మూడు గ్లాసులు తాగినా చాలా మంచిది. మనం ఎన్ని నీళ్ళు తాగగలుగుతామో అన్ని గ్లాసులు అయితే తాగొచ్చు. ఒక టూ త్రీ గ్లాస్ వరకు అయితే తాగొచ్చు. ఇప్పుడు ఈ గుడ్డ కట్టాను కదా నేను, ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ గుడ్డ అయితే ఇస్తారనమాట. ఆ కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ యూనిఫామ్ ఇలాంటి గుడ్డలు అయితే ఇస్తారు. ఇవైతే కట్టుకోవాలి వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు, వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి మనం వాళ్ళలాగే ఉండాలన్నమాట. అదే కాకుండా మనం ఎక్కడికైనా జమీలా మనకి మనం ఎక్కడికైనా జమియాకి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా కూడా మనం ఇలా వెళ్తేనే మనకు రెస్పెక్ట్ కొంచెం గౌరవంగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం ఇలా మనం హెయిర్ ఎరబోసుకొని కొంచెం స్టైల్గా వెళ్తే మాత్రం అందరూ మన తింటే ఎగమలుతారు. ఫస్ట్ శారీ కట్టకూడదు ఇక్కడ. ఫస్ట్ అయితే చీర కట్టుకొని మనం ఎక్కడికి వెళ్ళకూడదు ఇక్కడ. ఫస్ట్ డ్రెస్ వేసుకున్నా ఏం కాదు, కానీ చీరలో మాత్రం మనం ఇక్కడ బయట తిరిగామంటే అందరూ మన తిట్టే చూస్తారు. అదొకటి. నేను చెప్పాను కదా కువైట్కి వచ్చిన వాళ్ళకి యూనిఫామ్ అనేది ఇస్తారని. ఇది కువైట్ ఇంట్లో మనం వాళ్ళకి, కువైట్ వాళ్ళకి ఇదే మనం ఇది వేసుకుంటే అందం పూర్తిగా తగ్గిపోతుంది అనమాట, మనం అందంగా కనిపించము. అందుకే సగం ఈ గుడ్డ అనేది ఇచ్చారు. అదే కాకుండా వంట చేసేటప్పుడు హెయిర్ మనం చేసే వంటల్లో పడకుండా దానికి కూడా మెయిన్ ఈ గుడ్డ. ఈ గుడ్డకు చాలా ఉండాలి స్టోరీ. ఈ గుడ్డ స్టోరీ చాలా ఉంది చెప్పుకుంటే. ఫస్ట్ అయితే మా ఆయన ఒప్పుకోడు అనమాట, ఈ గుడ్డ కట్టుకుంది వంట చేసి, మరి ఇంటికి వెళ్తే ఎలా చేయాలో తెలియదు, ఒక నాలుగైదు తీసుకెళ్ళాలి పోయేటప్పుడు. ఇలా అయితే ఉంటుంది.
అలాగే మనమే కాదు, కువైట్ వాళ్ళు కూడా బయటకు వెళ్ళినప్పుడు అంటే అబాయిల్లో వేసుకొని పోతారు. అంటే అబాయి అబాయి వేసుకుంటారు అనమాట. అబాయి అంటే గురకాలు వేసుకొని తిరుగుతారు. వాళ్ళు కూడా మొహం కనిపించకుండా ఇలా తల గుడ్డ కట్టుకొని చాలా పద్ధతిగా అయితే ఉంటారనమాట. చాలా పద్ధతిగా వాళ్ళ ట్రెడిషనల్లో వాళ్ళు చాలా పద్ధతిగా అయితే ఉంటారు. మనం కూడా అలా ఉంటేనే మన ఇక్కడ మనం కూడా ఇలా గుడ్డ కట్టుకొని ఇలా హెయిర్ కనిపించకుండా గుడ్డ కట్టుకొని ఇలా ఉంటేనే మనకు గౌరవం ఇస్తారు వాళ్ళు. ఇక్కడ మనల్ని అభిమానించాలంటే మనం ఇలాగే ఉండాలన్నమాట. నేను అందుకే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ గుడ్డ అనేది వదలను. చాలా గమనించే ఉంటారు మీరు చాలా వీడియోస్లో. ఇంటికి ఫోన్ చేసినప్పుడు మా అమ్మ మా సిస్టర్స్ కూడా అడుగుతారు, ఆ గుడ్డ ఎందుకు తీసి తీసి అని. వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ, అందుకనే చాలామందికి తెలియని వాళ్ళ కోసం కూడా. మేమైతే ముస్లిమ్స్ కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అని ఏం లేదు. వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండాలి. ఇది మాత్రం మనం ఈ గుడ్డ కట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ మనకు కూడా ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే తల దూకొని అవసరం లేదు, మనం జడేసుకునే అవసరం లేదు, మనం ఎలా ఉన్నా కూడా మనం రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా గుడ్డ దిగేసుకొని వెళ్ళిపోవడమే సరే అని మనకు కూడా చాలా మంచిదన్నమాట. ఇది ఈ గుడ్డకున్న స్టోరీలు ఇంకా చాలా ఉన్నాయి ఇలా చెప్పుకుంటూ పోతే. ఫస్ట్ అయితే వాళ్ళకి మనం అందంగా కనిపించకూడదు, వాళ్ళ మొగళ్ళకి వాళ్ళకి మనం అందంగా కనిపించకూడదు. మనం ఎక్కడ అందంగా కనిపించాము అనేసి వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మనం హై ప్రైజ్ తీసుకున్నా ఒప్పుకోరు కొన్ని ఇండల్లో. అలాగే గోళ్ళు పాలిష్ పెట్టుకున్నా, గోళ్ళు నీట్గా క్లీన్ చేసుకున్న వాళ్ళు ఒప్పుకోరు. గోళ్ళు పెంచకూడదు, మనం గోళ్ళు కూడా కట్ చేసుకోవాలి. ఇలా గోళ్ళు అయితే పెంచకూడదు, మనం గోళ్ళు కట్ చేసుకోవాలి, నీట్గా ఉండాలి. ఫస్ట్ అయితే కువైట్కి వచ్చిన కొత్తలో ఒక యూనిఫామ్ ఇలాంటి గుడ్డ ఇచ్చి కొన్ని క్రీములు కూడా తీసిచ్చారు. అంటే డైలీ స్నానం చేసి ఆ క్రీములు అయితే పూసుకోవాలన్నమాట. సంకల్లో స్మెల్ రాకుండా అలాంటి క్రీములన్నీ ఇచ్చారు. వాళ్ళకి వాసన అనేది ఉండకూడదు ఫస్ట్, ఓకేనా. ఇది గుడ్డ గురించి అయితే ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను, ఓకేనా. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.